ఎవ్రీవన్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను అండి. ఈరోజు వచ్చేసి స్కూల్లో సొరకాయ పాయసం పెట్టినారంట స్నాక్స్కి. స్నాక్స్కేనా? స్పెషల్ ఫంక్షన్కి వాళ్ళ చైర్మన్ బర్త్డే ఉంటే స్పెషల్ ఫంక్షన్కి సేమియా ఇది సొరకాయ పాయసం పెట్టారంట. అది చెయ్యమని ఇంటికి వచ్చిన అది చెయ్యమా, సొరకాయ ఉంది కదా ఫ్రిడ్జ్లో, పాయసం చేయమని అంటుంది. చేస్తున్నానండి. అది ఎలానో చూపిస్తాను చూడండి. వచ్చేసి ప్యాన్ పెట్టుకున్నాను అండి. ప్యాన్ పెట్టుకొని ఆ నెయ్యి వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక లీటర్ పాలు తీసుకున్నాను అండి. ఇది ఒక టెన్ మినిట్స్ అయింది ఇట్లా మరిగించబట్టి. లీటర్ పాలండి ఇవి. ఇలా నెయ్యిలో జీడిపప్పు వేసి వేయించుకుంటున్నాను. కొన్ని ఇలా వేయించుకుంటున్నాను, కొన్ని వచ్చేసి మిక్సీ పట్టుకోవాలి, చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇది సొరకాయ ఇలా పీల్ చేసుకున్నాను. ఈ మధ్యలోది విత్తనాలు ఉంటాయి కదా, అది అలానే పెట్టేసి ఇట్లా పీల్ చేసుకున్నానండి. ఇలా తురుముకున్నాను అనమాట. పీల్ చేసుకొని ఇట్లా తురుముకున్నాను. ఇది వచ్చేసి నెయ్యి కాయింది. ఇది నాకు జీడిపప్పు వేయించిన దాంట్లోనే వేసుకుంటున్నాను. ఇలా బాగా వేయించుకోవాలండి నెయ్యిలో. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత వచ్చేసి కాగిన పాలు ఉన్నాయి కదా, ఇవి ఇవి వన్ లీటర్ పాలండి. నేను ఒక పది నిమిషాలు బాగా ఇలా ఉడికించుకున్నాను. ఇవి వచ్చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఒక లీటర్ పాలండి. ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయలేదు నేను ఇందులో. కొన్ని ఇవి రోస్టెడ్ సేమియానే అండి. ఇది కొన్ని సేమియా వేసుకుంటున్నాను. తర్వాత ఇది బాగా ఉడకాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇది జీడిపప్పు ఇలాచి వేసుకొని ఇది వేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఈ పొడి కూడా వేసుకొని బాగా ఉండ ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. ఇప్పుడైతే తగినంత షుగర్ వేసుకుంటున్నాను నేను. స్వీట్కి సరిపడా షుగర్ వేసుకుంటున్నాను.
ఇలా జీడిపప్పు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా బాదం పప్పు ఇంకా కిస్మిస్లు ఏమున్నా అన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇవే వేసుకుంటున్నాను. అంతే అయిపోయింది పాయసం, సొరకాయ పాయసం. ఇది చల్లారినాక బాగుంటుందండి. అయిపోయింది. ఈ టెక్స్చర్ రావాలి. రెస్టారెంట్ స్టైల్లో సొరకాయ పాయసం రెడీ. సొరకాయ పాయసం రెడీ అండి. ఇంకా తినేయడమే. ఎంత బాగా వచ్చిందో చూడండి, బాగా కుదిరిందండి. ఇంకా చల్లగా అయితే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చు ఇది చల్లారిన తర్వాత.